Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రస్తుతం ఒక యూట్యూబర్ పై అయితే ఎక్కువగా చర్చ జరుగుతుంది. ఆ యూట్యూబరు గుండు సూది ఏపీ 175 యూట్యూబ్ ఛానళ్ళను నడిపిస్తున్నాడు. అతను కరోనా సమయంలో ఆ ఛానళ్ళు పెట్టడం జరిగింది. అయితే ఇప్పటికీ ఆయన బాగా ట్రెండింగ్లోకి వచ్చారు. ఆయన వీడియోలు బాగా పాపులర్ అవుతున్నాయి. అయితే ఈ మధ్యకాలంలో ఆయన గురించి ఎక్కువగా ఎందుకు చర్చ జరుగుతుంది అంటే, ఆయన చేసే కొన్ని వీడియోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నచ్చడం లేదు. ఆ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా తను వీడియోలు చేస్తున్నారు అనేది వైసీపీ సానుభూతి పరులు చెప్పే మాట. అయితే ఈ గుండు సూది శ్రీనివాసు ఆయన చేసే వీడియోలు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటాయని అందరికీ తెలుసు. ఇటీవల ఆయనపై కొంతమంది వీడియోలు చేయడం జరిగింది. అందుకు అనుకూలంగా ఆయన కూడా తన ఛానల్ గురించి పూర్తిగా వివరిస్తూ ఒక వీడియో చేశారు. ఆ వీడియోలో ఆయన ఏమన్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నాకు ఇష్టం లేదు, 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని కోరుకున్నాను. ఇక 2029 ఎన్నికల్లో ఆ పార్టీ అధికారంలోకి రాకూడదని నేను కోరుకుంటున్నాను, నా వ్యక్తిగత అభిప్రాయమని శ్రీనివాస్ అనడం జరిగింది. మరి అతను ఒక జర్నలిస్టుగా ప్రజలకు సమాచారం అందించడానికి యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. అంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ ప్రభుత్వంలో జరుగుతున్న వైఫల్యాలను ప్రజల దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి అతను జర్నలిస్టుగా పనిచేస్తున్నాడు అనే విషయాన్ని మర్చిపోయి ఆయన వీడియో చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నాకు ఇష్టం లేదు అని ఒక జర్నలిస్ట్ ఎలా చెప్తాడు అనేది శ్రీనివాస్ మర్చిపోయాడు. నువ్వు ఒక జర్నలిస్టువి, ఫలానా పార్టీ నాకు ఇష్టం లేదని చెప్పడానికి నువ్వెవరు, ఎలా ఆ మాట అనగలుగుతావు? జర్నలిస్ట్ అంటే అన్ని పార్టీలను ఒకే భావంతో చూడాలి. నాయకులు ఎవరైనా తప్పులు చేస్తే అవి ఎత్తి చూపాలి. వైసీపీ అంటే నాకు ఇష్టం లేదు, దాని అర్థం ఏమొస్తుంది? తెలుగుదేశం పార్టీ, జనసేన అంటే నాకు ఇష్టం అనే రీతిలో శ్రీనివాస్ వీడియో చేయడం జరిగింది. ఇది మరి ఆయన గొప్పగా చెప్పుకుంటున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాకు ఇష్టం లేదు అనే విషయాన్ని ఆ వీడియోలో గొప్పగా చెప్పారు. నేను ఏ పార్టీకి సంబంధం లేదు, నాయకులతో సంబంధం లేదు, నేను ఎవరి గురించి తప్పుగా మాట్లాడను, అందరికీ అనుకూలంగా వీడియోలు చేస్తున్నాను అంటూ శ్రీనివాస్ మాట్లాడడం జరిగింది. మరి అన్ని పార్టీలను ఒకే విధంగా చూసేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఒక విధమైన వీడియోలు, తెలుగుదేశం పార్టీపై మరో విధమైన వీడియోలు ఎలా చేస్తావు? నువ్వు ఒక జర్నలిస్టుగా ఉన్నప్పుడు అలా ఎలా వ్యవహరిస్తావు అనేది నీకు నువ్వే ప్రశ్నించుకోవాల్సిన అవసరం వచ్చింది. డైరెక్ట్గా తన వీడియోలో ఒక పార్టీ అంటే నాకు ఇష్టం లేదు, ఆ పార్టీ గెలవడం నాకు ఇష్టం లేదు అని ఎలా చెప్తావు అంటే ఆ పార్టీపై నీకు కోపం ఉంది, మరో పార్టీని అభిమానిస్తున్నావని ఇక్కడ క్లియర్ కట్గా అర్థమయ్యేలా శ్రీనివాస్ చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు ఆయన కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న కొన్ని వైఫల్యాలను ఎత్తి చూపుతూ ఉంటారు. ఎందుకు? 2029లో ఎన్నికలు వస్తాయి, ప్రభుత్వం వచ్చి ఏడాది మాత్రమే అవుతుంది, ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది కాబట్టి ఎలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడకుండా మీరు జాగ్రత్త పడండి. తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా గుర్తించి ఏ నాయకులపై అయితే ఆరోపణలు వస్తున్నాయో వారిని హెచ్చరించండి అని శ్రీనివాస్ చెప్తున్నాడు. ఆయన వీడియోలు కూడా నేను చూస్తూ ఉంటాను, చాలా బాగా మాట్లాడతారు. కానీ ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతారు. సాక్షి మీడియా గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఈయనకున్నది రెండో మూడో ఛానళ్ళు ఉన్నాయి, 7 లక్షల వరకు ఫాలోవర్స్ ఉన్నారు. అదే సాక్షి మీడియాకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు? కానీ ఆ మీడియాను కూడా ఇతను కించపరిచాడు. సాక్షిని ఎవరు చూస్తారు? అదొక చెత్త పేపరు, ఎవరో పనికి మాలిన వాళ్ళు ఆ పేపర్ చూస్తారు. సాక్షిలో రాసే వార్తలకు పెద్ద వాల్యూ ఉండదు, కూటమి ప్రభుత్వం పట్టించుకోదు అనే రీతిలో కూడా మాట్లాడతాడు. మళ్ళీ సాక్షిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు వస్తే అవి కూడా పరిగణలోకి తీసుకుంటారని అతనే చెప్తాడు. ఎందుకు అతనిపై మిగతా వారు వీడియోలు చేయాల్సి వస్తుంది అనేది ఒక్కసారి శ్రీనివాస్ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు న్యూట్రల్ అని చెప్పుకుంటూ ప్రజలను మోసం చేస్తున్నారని కొంతమంది వీడియోలు చేస్తున్నారు. అయితే ఆ వీడియోలో తనకు సంబంధించిన యూట్యూబ్ గురించి, తనకు వస్తున్న రెవెన్యూ గురించి చెప్పారు. నెలకు 4 నుంచి 5 లక్షల వరకు సంపాదిస్తున్నాను. అలాగే నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నా పైన ఎన్ని వీడియోలు చేసినా ఇది కూడా పీకలేరు అనే విధంగా ఆయన వ్యాఖ్యలు చేశారంటే ఆయనకు ఎంత ధైర్యం ఉందో, ఆయన చుట్టూ ఎంత బలగముందో, ఆయనకు అధికార పార్టీ తరపున ఎంతమంది ఉంటారో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక సామాన్యుడు, పలుకుబడి లేనివాడు అంతలా మాట్లాడాలంటే అంత ఈజీ కాదు, అది అతనికి కూడా తెలుసు. అయితే అతను యూట్యూబ్లో ఎంత వస్తుంది అనేది మాత్రమే చెప్పాడు. కానీ 2024 ఎన్నికల్లో ఆయన కొన్ని రాజకీయ పార్టీలకు పనిచేశానని చెప్పాడు. మరి ఆ ఎన్నికల సమయంలో ఎంత డబ్బులు సంపాదించాడో చెప్పలేదు. అయితే అదే శ్రీనివాస్ మళ్ళీ మరొక వీడియో చేశాడు. అదేంటి, చాలామంది నా పైన వీడియోలు తీసి సంపాదించుకుంటున్నారు, వాళ్ళు వేరే వాటిపై వీడియోలు తీస్తే వారికి వ్యూస్ రావడం లేదు, నా వీడియోలలో ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి అని చెప్పుకొచ్చాడు తన గురించి తనే గొప్పగా. అది ఎలా అంటే, ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి ఆయన పెద్ద హీరో కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా వీడియోలు చేస్తే వారికి వ్యూస్ వచ్చాయి. అంటే ఇతను పవన్ కళ్యాణ్ గారితో పోల్చుకుంటూ చెప్పడం ఇక్కడ విచిత్రం. పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఎంత, ఈయన స్థాయి ఎంత? ఈయన ఒక యూట్యూబ్లో ఉన్నాడు, 2 ఛానల్లో 3 ఛానల్లో పెట్టాడు. ఒక ఛానల్లో 3 లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. అదే ఫాలోవర్స్ మిగతా ఛానళ్ళు కూడా ఫాలో కావచ్చు, అది పెద్ద విషయం కాదు. యూట్యూబ్లో చాలామందికి 10 లక్షల మంది, 20 లక్షల మంది, 30 లక్షల మంది ఉన్నారు ఒకే ఛానల్లో. నాన్ వెజ్కి అయితే దాదాపు 20 లక్షల పైన ఫాలోవర్స్ ఉంటారు. మరి ఈ శ్రీనివాస్తో పోల్చుకుంటే మరి వారు ఏమనుకోవాలో ఆయనే చెప్పాలి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారితో ఆయన బేరీ చేసుకొని పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే ఎక్కువ వ్యూస్ వచ్చాయి కాబట్టి ఆయన్ని చాలామంది విమర్శిస్తూ ఉంటారు. అలాగే నా యూట్యూబ్ కూడా పాపులర్ అయింది కాబట్టి నా పైన వీడియోలు తీస్తే వారికి వ్యూస్ వచ్చాయి, 10 రూపాయలు సంపాదించుకుంటారు, చాలా బాగా వీడియోలు చేసుకోండి ఎవరన్నా కావాలంటే నాకు వ్యతిరేకంగా అంటే. అతని మాటలు ఎలా ఉంటాయంటే గట్టిగా మాట్లాడడు, సున్నితంగా ఏమి తెలియనట్టు, అతను పెద్దగా మాట్లాడనట్టు సున్నితంగా కొట్టి వెన్నబూస్తాడనమాట. ఆ దెబ్బలు మళ్ళీ నొప్పి రాకుండా అలాంటి మాటలు శ్రీనివాస్ మాట్లాడతాడు. ఆయన చాలా గొప్పగా మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారితో ఆయన బేరీజు వేసుకున్నారంటే మరి ఆయన స్థాయి ఎంత గొప్పదో ఒకసారి యూట్యూబ్ ప్రేక్షకులు ఆలోచించుకోవాలి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, అతను యూట్యూబ్ ద్వారానే డబ్బులు సంపాదిస్తున్నాడనే విషయాన్ని మర్చిపోయి ఇతరుల గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అతనిపై వీడియోలు తీసుకుంటే మిగతా వాళ్ళకు డబ్బులు వస్తున్నాయంటాడు. ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వీడియోలు చేస్తుంటే ఇతనికి యూట్యూబ్ ద్వారా డబ్బులు వస్తున్నాయి అనే విషయాన్ని కూడా శ్రీనివాస్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంతే కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అతను వీడియోలు చేస్తాడు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నవారు ఆ వీడియోలను చూస్తారు, షేర్లు చేస్తారు, కామెంట్లు చేస్తారు, రకరకాలుగా వ్యూస్ వచ్చాయి కాబట్టి అతనికి డబ్బులు వస్తుంది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించకుండా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఒక్కటే వీడియోలు చేసుకోమను, అతనికి వ్యూస్ రావడం అంత ఈజీ కాదు. మన రాష్ట్రంలో కరోనా వచ్చిన సమయంలో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగిందని శ్రీనివాస్ చెప్పడం జరిగింది. ఆ సమయంలో అందరూ ఇళ్లల్లో ఉంటూ వచ్చారు.
ఎవరు యూట్యూబ్ ఛానల్ పెట్టినా సక్సెస్ అయింది. అందులో ఇతను కూడా సక్సెస్ అయ్యాడు. అదే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన యూట్యూబ్ ఛానల్ పెట్టి సక్సెస్ అయితే అది వేరే లెవెల్. కరోనా సమయంలో ఎవరు యూట్యూబ్ ఛానల్ పెట్టినా సక్సెస్ అయింది. అలా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో శ్రీనివాస్ ఒకరు. శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్కు మొత్తం కలిపిన ఒక 10 లక్షల మంది ఫాలోవర్స్ కూడా ఉండరు. కానీ ఒకే ఛానల్కు 20 లక్షలు, 30 లక్షల మంది ఉన్న యూట్యూబర్లు చాలామంది ఉన్నారు. కానీ ఇతను మాత్రం ఆ ఉన్న ఫాలోవర్స్నే గొప్పగా చెప్పుకుంటూ, నేనే ట్రెండింగ్లోకి వచ్చాను, నా వీడియోలు ఎక్కువగా పాపులర్ అవుతున్నాయి, నేను ఎక్కువగా అందరి గురించి మాట్లాడుతున్నాను, టీడీపీ వాళ్ళు నన్ను వైసీపీ అంటారు, వైసీపీ వాళ్ళు నన్ను టీడీపీ అంటారు అని చెప్పుకుంటూ ఉంటాడు. ఎవరు ఏది చెప్పినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మీకు పడదని మీరే వీడియో చేయడం జరిగింది కాబట్టి ఆటోమేటిక్గా మీకు జనసేన, తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం ఉంటుందని ఎవరైనా అనుకుంటారు. అది మీరే చెప్పారు. మీ వీడియోలన్నీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. చాలా వీడియోలలో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాట్లాడినంత ఘోరంగా తెలుగుదేశం పార్టీని, జనసేనను, బీజేపీని మాట్లాడారేమో శ్రీనివాస్ గారు ఆయన వీడియోలు ఆయనే చూసుకుంటే తెలుస్తుంది. వీడియోలు చేసేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చాలా వ్యతిరేకంగా మాట్లాడితే, తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడేటప్పుడు మాత్రం అందులో ఖాళీ భాగం కూడా 100కి 75% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తే, అందులో 25% మాత్రమే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తాడు శ్రీనివాస్. అది ఆయన చేసే వీడియోలు. శ్రీనివాస్ అనే యూట్యూబర్కి కూడా డబ్బులు వస్తున్నాయంటే దానికి కారణం వైసీపీ నాయకులనే చెప్పవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నాడు. అవి తెలుగుదేశం పార్టీకి చెందిన అభిమానులు, సానుభూతి పరులు చూస్తున్నారు కాబట్టి అతనికి కూడా డబ్బులు వస్తుంది. ఈరోజు ఎందుకు అతని గురించి వీడియోలు చేస్తున్నారు అంటే, అతను శృతి మించిపోయాడు అనే విధంగా ఆయన వీడియోలు ఉండడంతో చాలామంది యూట్యూబర్లు ఆయనకు వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నారనే విషయాన్ని శ్రీనివాస్ గారు గుర్తించాలి. అదేదో పెద్ద గొప్పగా చెప్పుకుంటే సరిపోదు. ఇది బిరకలేరు, నన్నేం చేయలేరు, నాకు వెనకాల బ్యాక్గ్రౌండ్ లేదు, నాకు పెద్దగా బలం లేదు, ఏదో తెలిసిన బంధువులు తప్ప అంటే ఎవరు నమ్మే పరిస్థితుల్లో ఇప్పుడు లేరు. ఒక సామాన్యుడు అలాంటి వీడియోలు చేయాలంటే అంత ఈజీ కాదు, ఇలా మాట్లాడాలన్నా అంత సాధ్యం కాదనే విషయము శ్రీనివాస్ కూడా తెలుసు. అయితే ఆయనకి ఆయనే డబ్బా కొట్టుకోవడం, ఆయన వీడియోల గురించి ఆయనే గొప్పగా చెప్పుకోవడం, ఇక నా వీడియోలతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ నడుస్తున్నాయి, నాయకులు నా వీడియోల మీదనే ఆధారపడి ఉన్నారు అనే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక నా వీడియోలతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం కలుగుతుంది, ఇక నా వీడియోలతోనే తెలుగుదేశం పార్టీ పైకి పెరిగిపోతుంది, జనాలలో నా వీడియోలు మిలియన్స్లో చూస్తున్నారు, కోట్లాది మంది చూస్తున్నారు అనే విధంగా శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ ఉంటారు. అది ఎంతవరకు ఆయనకు కలిసి వస్తుందో చూడాలి. మొత్తానికైతే శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి యూట్యూబ్ ఛానళ్ళను మెయింటైన్ చేస్తున్నాడు. 10 రూపాయలు డబ్బులు వస్తుంది, ఒక మంచి లైఫ్ జీవిస్తున్నాడు. కానీ ఆ లైఫ్ను అలా ముందుకు తీసుకెళ్లకుండా ఇలా అందరికీ వ్యతిరేకం కావడం వలన నష్టం కలుగుతుంది అనే విషయాన్ని గుర్తించకపోతే తర్వాత ఆయన ఇష్టం, ఆయనకు తెలుసు. కానీ మనం మామూలుగా చెప్తున్నాం అంతే, ఆయనకు తెలియంది ఏం లేదు. రాజకీయంగా నాయకులపై, ప్రభుత్వంపై చాలా అనాలిసిస్ చేస్తూ ఉంటారు, ఆయనకు అన్నీ తెలుసు. కానీ మితిమీరిపోవడం వలన ఎప్పటికైనా నష్టం కలుగుతుంది అనేది ఏంటంటే, మన పెద్దల సామెత ఒకటి ఉంది, పొంగే పాలు పొయ్యి పాలు కాక తప్పదని. అంటే అతని గురించి మనం వ్యతిరేకంగా చెప్పడం లేదు, అలా అని వేరే విధంగా అనడం లేదు. అతని స్టైల్ అతనిది, అతని యూట్యూబ్ అతనిది, అతని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు, వీడియోలు తీసుకోవచ్చు, ఎవరిని ఎవరు ఏం చేయలేరు. ఇక్కడ నీకు ఒక అవకాశం దేవుడిచ్చాడు, ప్రజలు ఇచ్చారు, ఫాలోవర్స్ ఇచ్చారు. దానిని సద్వినియోగం చేసుకునే విధంగా ఉండాలి. కానీ నేనేదో గొప్ప, నా యూట్యూబ్ ట్రెండింగ్లోకి వచ్చింది, నేను చేసే వీడియోలు ప్రజల్లోకి వెళుతున్నాయి, వైసీపీకి నష్టం కలిగిస్తున్నాయి, ప్రభుత్వానికి మంచి చేస్తున్నాయి అనే రీతిలో తనకు తానే ఊహించుకొని వేరే లెవెల్కి వెళ్ళిపోతే దానికి ఎవరు ఏమి చేయలేరు. గతంలో ఎప్పుడు నీ మీద ఎవరు వీడియోలు చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు అంటే ఎక్కడో నువ్వు పొరపాటు చేస్తున్నావు అనేది ఆయనకు ఆయనే గుర్తించుకోవాలి. శ్రీనివాస్ మీద అయితే మనకు ఎలాంటి వ్యతిరేకత లేదు, ఆయన గురించి చెడుగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.